Welcome to Studio N Telugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసనగా గడియార స్తంభం సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి వినతి పత్రం సమర్పించిన ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్.
ప్రైవేట్ పాఠశాలల్లో ఉచిత సీట్లు ఇచ్చే విధానం వల్ల మాకు నష్టం వాటిల్లుతుంది. తక్షణం 12(1)(c) ప్రకారం జాయిన్ అయిన విద్యార్థులకు ప్రభుత్వం ఫీజులు చెల్లించాలని, తల్లికి వందనం అమలు విషయంలో అందరికీ పథకం అమలు చేసి ఉచిత సీట్లు ఇచ్చిన వారికి బకాయిలు చెల్లించకపోవడం దారుణమని ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్స్ అన్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకత కాదు, జీవోల పేరిట అవలంబిస్తున్న తీరు మార్చుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నేను అమలాపురం డివిజన్ ప్రైవేట్ స్కూల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినటువంటి బంద్ను విజయవంతం చేయడానికి మేమందరం క్లాక్ టవర్ నుంచి శాంతియుతంగా ధర్నా చేసుకుంటూ ర్యాలీ చేసుకుంటూ కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క సమ్మె 12(1)(c) సీట్లను కేటాయించడంలో కాదు, ఆ కేటాయించడం జరుగుతున్న అవకతవకలను అరికట్టి అధికారులు ఖచ్చితమైన అర్హత కలిగిన విద్యార్థులకు 12(1)(c) సీట్లు కేటాయించాలని, అలాగే 4 ఏళ్లుగా 12(1)(c) సీట్లపై ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ వారు ఒక విద్యార్థికి 80,000 వరకు ఖర్చు పెడుతున్నారు. అందులో భాగంగా 12(1)(c) సీట్లు ఇస్తున్నారు. కేవలం మాకు 8,000 10,000 మాత్రమే ఇస్తున్నారు. ఆ 10,000 రూపాయలు కూడా 4 సంవత్సరాల నుంచి ఒక పైసా కూడా ఏ కరస్పాండెంట్ కి జమ చేసిన దాఖలాలు కనపడలేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ 12(1)(c) సంబంధించిన నిధులు కేటాయించి మా యొక్క కరస్పాండెంట్ల అకౌంట్లలో ఎవరైతే 12(1)(c) సీట్ల ద్వారా జాయిన్ అయ్యారో ఆ పిల్లల యొక్క డబ్బులను వెంటనే కరస్పాండెంట్ల అకౌంట్ లో జమ చేయవలసిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు 12(1)(c) ఈ ప్రైవేట్ స్కూల్స్ 12(1)(c) ఉచిత సీట్ల గురించి సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఏం చేయాలి అంటే, మేము ఉచితంగా విద్య చెప్పమని చెప్పలేదు ఎక్కడ కూడా. అందులో నాణ్యమైన విద్యను అందించమని మాత్రం మాకు ఆ రాజ్యాంగంలో పొందుపరచబడిన అంశం. అయితే దానికి ప్రతిఫలంగా మాకు ప్రభుత్వం ఆ నిధుల్ని మాకు జమ చేయాలి. ఇంతవరకు కూడా 12(1)(c) పిల్లలకి సీట్లు ఏ విధంగా కేటాయిస్తున్నారు, దాంట్లో స్క్రూటినీ ఉందా లేదా, అర్హులే దీనికి ప్రతిఫలాన్ని పొందుతున్నారా లేదా అన్నది ఇదిమిద్దంగా తెలియడం లేదు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. 12(1)(c) సీట్లు ఇవ్వడంలో మాకు ఏ విధమైనటువంటి వ్యతిరేకత లేదు. దానికి ఇవ్వాల్సిన నిధులు ఇంతవరకు మాకు జమ చేయలేదని మేము 4 సంవత్సరాల నుంచి మేము పోరాడుతూ ఉన్నాం. ఇవాటికి కూడా కొత్తగా అడ్మిషన్లు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే దానికి ఒక కమిటీ వేసి వీళ్ళు అర్హులా కాదా అనేటువంటి నిర్ణయించాల్సింది ఎవరు? దానికి అది ఇప్పటికీ కూడా ప్రశ్నార్థకమే. ఎందుకంటే మనం ఉచిత సీట్లు ఇస్తున్నాము అని మా మీదకి నెట్టుతున్నారు తప్ప ఉచిత సీట్లు అనేది ప్రభుత్వాన్ని యొక్క బాధ్యత తప్ప ప్రైవేట్ స్కూల్స్ యొక్క బాధ్యత కాదు. ప్రైవేట్ స్కూల్స్ కి ఆ నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు దానికి ఇవ్వాల్సినటువంటి ప్రతిఫలాన్ని ప్రభుత్వమే నిర్ణయించి ఇవ్వాలి. మా పోరాటం దాని మీదే తప్ప మేము ఉచిత సీట్లు ఇవ్వమని మేము ఎక్కడా చెప్పడం లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, అధికారులు కూడా అర్థం చేసుకుని ఈ యొక్క అసంబద్ధ జీవోలను రద్దు చేసి నిజమైనటువంటి జీవోలను విడుదల చేసి మాకు న్యాయం చేయాలి, సమాజానికి కూడా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.